సార శబ్దమే మోక్షము, భ్రాంతి బంధనము, సార సార విచారము చేయుమంతనము, చేయుమంతనము. సత్యము సత్యము శబ్దాల వలననే జీవుడు శాంతి పొంది ముక్తు ముక్తుడైపోతాడు. లేదా ఏదో భ్రాంతి, అజ్ఞానము, మూఢనమ్మకాల శబ్దాల వలన బంధనములో పడిపోతాడు. భ్రాంతి, అజ్ఞానం వలననే ఈ జీవుడు అనాది కాలము నుండి ఈ దేహము బంధనాలలో పడి ఉన్నాడు. అందుకు సారము అసారము విచారము చేసి సత్యాన్ని గ్రహించినప్పుడే జీవుడు ముక్తమైపోతాడు. పరమార్థం రత్నము వెనుక వేయకండి, ప్రపంచము బూరుగు పుష్పం ఏమీ లేదండి, ఏమీ లేదండి. చూడండి, పరమార్థమే రత్నం వంటిది. రత్నానికి ఎంతో విలువ ఉంటుంది. అలాగనే పరమార్థము ఎంతో విలువై ఉన్నది. ఈ మాయా సంసారములో ఏమి ఏమి ఉన్నా అందులో సుఖము శాంతి లేదు. సుఖము శాంతి ఆనందము పరమార్థములోనే ఉన్నది. అందుకు దాని వెనుక వెయ్యకూడదు. నిజముగా చూసుతే ఈ సంసారమే ఒక బూరుగు పుష్పములాగా. ఆ బూరుగు పుష్పము చూసుటానికి ఎంతో అందము కనపడుతాది, కానీ దానిలోన చూసుతే ఏ సుగంధము గుణమే లేదు. అది ఏమిటికి పనికిరాక నిష్ప్రయోజనమై ఉంటాది. అలాగనే ఈ సంసారములో ఏ సారమే లేదు. ఏమి ఏమి నమ్మి అనుకుంటున్నామో అవి అన్నీ క్షణములో మాయమైపోతాయి. ఇందులో జీవునికి ఏ కొద్ది సుఖము దొరికినా చివరికి దుఃఖాలే దుఃఖాలు ఉంటాయి. శీలము లేదు సత్యము శమదమము లేని ఎలా తరించేవురా ఏ సాధన లేని, ఆ ఏ సాధన లేని.
రాత్రికి వచ్చిన తలుపులు దొబ్బిన దొబ్బిన
చూచుతే లోన బయట శుద్ధమే లేదు.
మా మహారాజు మరి ఇలా మన పొద్దుగల పోయి అడిగినా మహారాజు జ్వరం వచ్చిందో ఏమో ఇల్లు తిరిగి అంటే వెళ్ళి మేము పోయినా మహారాజు ఉందో లేదో ఉన్నది లేదు వచ్చిందో ఏమో లోపల
మనస్సు వాచ కర్మ సత్యమే లేదు, లేదా శమదమాది సాధన లేదు. అంటే ఈ జీవుడు ఎలా తరించుతాడు, ఎలా కళ్యాణమవుతాది?
అని